హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే ఫెస్టివల్ ఉంది కదా, మురుకులు చేద్దామనేసి పిండి తడుపుతున్నాను. మరి నేను ఏ విధంగా చేస్తానో చూడండి. వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను, తప్పకుండా అందరు పూర్తి వరకు చూడండి వ్లాగ్ని అయితే, ఓకేనా ఫ్రెండ్స్?
హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నారని అనుకుంటున్నా. ఎట్లున్నారనేసి మీరు కమెంట్లో చెప్పేసేయండి నాకు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా మురుకులనైతే ఈ విధంగా ప్రిపేర్ చేస్తాను. ఎక్కువ క్వాంటిటీ అయితే బియ్యం పిండి తీసుకుంటాను, శనగపిండి అయితే ఎప్పుడు వేసుకోను. బట్ కొంచెం ఒక టీ గ్లాస్ అంతా శనగపిండి, తర్వాత 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోరు, ఎక్కువ నువ్వులు వేసుకుంటాను, ధనియా పౌడర్, జీలకర్ర, వామ ఇవన్నీ వేసుకుంటాను. వేడి నీళ్ళతో పిండిని కలుపుకుంటాను. నువ్వులు అయితే ఎక్కువ వేసుకుంటే మురుకులు అయితే చాలా బాగుంటాయి. మేమైతే మురుకులు అంటాం, మరి ఇంకా వేరే సైడ్ రకరకాలుగా పిలుస్తూ ఉంటారు కదా. ఉప్పు, కారం, పసుపు, కొంతమంది అయితే పసుపు వేసుకోరు, నేనైతే పసుపు కూడా వేస్తా. చాలా బాగా వచ్చాయి మురుకులు కూడా, చూపిస్తాను. ఆ క్లిప్ కూడా యాడ్ చేశాను నేను ఈ వీడియోలో. అంటే ఫెస్టివల్ రోజు షూట్ చేసిన వ్లాగ్ ఇదైతే. అక్కడక్కడ సింపుల్గానే షూట్ చేశాను, చిన్నగానే ఉంటుంది వ్లాగ్ అయితే, పూర్తి వరకు చూడండి, బాగుంటుంది సింపుల్గా. మీతో ఒక విషయం ఫ్రెండ్స్ ఏంటంటే, ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్కి వచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా క్లిక్ ఇవ్వడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఇక్కడ నాకు వేడి నీళ్ళు వేసుకొని కలుపుకుంటున్నా కదా, అది కాలుతుందనేసి గంటతో కలుపుకున్నాను. తర్వాత చేయితో అలా కలుపుకుంటున్నాను. మరీ పిండిని గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా కలుపుకున్నట్టయితే, అంటే మరీ లూజ్గా కాదు, నేను చూపిస్తాను చూడండి. కొంచెం నాకు సాల్ట్ తగ్గినట్టు అనిపించింది, వేసుకున్నాను. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే మనకు ప్రెస్ చేసినప్పుడు మనకి ఈజీగా వస్తుంది అన్నమాట. మురుకులు కూడా కొత్తగా చేసే వాళ్ళకైనా ఈజీగా వస్తుంది అన్నమాట మురుకులు ఇట్లా ప్రెస్ చేసినప్పుడు ఆయిల్లో. నేనైతే కొంచెం పిండినే చేస్తున్నాను, అంటే ఎక్కువ చేసి పెట్టుకోనండి. ఒక 2 kgs 3 kgs అలా అయితే చెయ్యను, ఫ్రెష్గానే చేసుకుంటాను. ఎందుకంటే ఎప్పుడంటే అప్పుడు చేస్తూనే ఉంటాను కాబట్టి ఎక్కువగా అయితే చేసుకోను. అవసరాన్ని బట్టి మా ఫ్యామిలీకి సరిపోయినట్టుగానే ప్రిపేర్ చేస్తూ ఉంటాను.
ఫెస్టివల్ కదా, ఒక 2-3 డేస్కి అలా తినేసేయచ్చు అన్నట్టు చేస్తుంటాను. ఎక్కువ చేసుకుంటే కూడా రెగ్యులర్గా కూడా తినరు మా ఇంట్లో అయితే. చూడండి, ఇలా ప్రెస్ చేసినప్పుడు ఈజీగా మనము మురుకులను అనే వాటిని ఒత్తుకోవచ్చు అనమాట. మంచిగా ఈజీగా వస్తాయి. స్టార్ది పెట్టాను, అంత నచ్చలేదు నాకు. ఇంకా తర్వాత తీసేసి ఇంకా మామూలుగా అది పెట్టి చేసుకున్నాను. స్టార్ డిజైన్ అయితే నచ్చలేదు. మీరు ఎలా జరుపుకున్నారు ఫ్రెండ్స్? ఒకవేళ ఎవరైనా క్రిస్టియన్స్ వ్యూవర్స్ అయితే కమెంట్లో చెప్పేయండి, మీరు ఎలా జరుపుకున్నారు ఈస్టర్ ఫెస్టివల్ని. చూడండి, మురుకులు అయితే చాలా బాగా వచ్చాయి. నువ్వులు ఎక్కువ వేసుకొని చేసుకోండి, హెల్త్కి కూడా మంచిది కదా. చాలా బాగా వచ్చాయి చూడండి. మరి అంత గట్టిగా కాకుండా క్రంచీ క్రంచీగా బాగా వచ్చాయి అన్నమాట.
ఎట్లున్నాయి నాన్న మురుకులు? కాలుతుంది, చూసి తీసుకో. అది ముట్టుకోకు, ఎట్లుంది చెప్పు.
సూపర్.
సూపరా? మెల్లగా కాలుతుంది. ఎట్లుందే?
సూపర్.
సూపర్ అన్నయ్య. సరే తినిపో కూర్చొని.
చూడండి, అక్కడ మా బాబు అయితే బాగున్నాయని చెప్తూ ఉన్నాడు. ఇంకా చిన్న క్లిప్ని యాడ్ చేశాను. ఇది ఈవినింగ్. ఈ వ్లాగ్ అయితే సాటర్డే ఈవినింగ్ నుండి షూట్ చేశాను అనమాట. సాటర్డే ఈవినింగ్ చేశాను మురుకులు కూడా. తర్వాత అవి చేసిన తర్వాత, మురుకులు చేసిన తర్వాత ఇక మేము బయటికి షాపింగ్ అని వెళ్ళాము. పిల్లలకి బట్టలు తీసుకుందాం అనేసి వెళ్ళాము. దగ్గరలో ఉన్న షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో అయితే చూస్తూ ఉన్నారు. ఇదైతే సెకండ్ టైం నేను చెప్పటం. లైక్ అయితే ఇవ్వట్లేదు. మీ లైక్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్. మీ కామెంట్, మీ లైక్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్. తప్పకుండా లైక్ ఇవ్వండి. వీడియో చూసిన వాళ్ళందరూ కామెంట్ కూడా చేయండి. మీరు కామెంట్ చేస్తే నాకు ఎంకరేజ్ అనేది ఉంటుంది కదా, ఎంకరేజ్మెంట్ అనేది ఉంటుంది. మీరు తప్పకుండా లైక్ ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి.
ఫ్రెండ్స్, ఇక చిన్న shopping అయితే అయిపోయింది. పిల్లలకు మాత్రమే బట్టలు తీసుకోవాల్సి ఉండే ఇంకా తీసుకొని వచ్చేసాము. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మార్నింగ్ అయితే ఇక ఫెస్టివల్ రోజు, సండే రోజు, ఈస్టర్ రోజు ఇక అంతా బయట అంతా కడిగేసాను, క్లీన్ చేసేసి కడిగేసాను. తర్వాత ఇంకా అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా చర్చికి వెళ్ళామండి. చర్చి నుండి వచ్చిన తర్వాత పరమాన్నం కూడా చేశాను, స్వీట్ రైస్ కూడా చేశాను బెల్లంతో, అది కూడా యాడ్ చేశాను. చూడండి ఏం వండాను నేను పండగ రోజు, ఏం వండుకున్నాం అనేసి కూడా నేను షేర్ చేస్తున్నాను ఈ వీడియోలో. చూడండి, ఇక్కడైతే చర్చ్కి వెళ్తున్నాము, సండే రోజు మార్నింగ్ అండి ఇదైతే. మా పాప నేను వచ్చి సేమ్ డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చేయించుకున్నాము. ఎలా ఉందో చెప్పండి కమెంట్లో, ఓకేనా? అక్కడక్కడైతే కొన్ని ఒక 4-5 ఫొటోస్ కూడా దిగాము. ఆ ఫొటోస్ కూడా యాడ్ చేస్తున్నాను ఈ వీడియోలోనే, చూసి చెప్పండి ఏ విధంగా ఉన్నాయి మా డ్రెస్సెస్ అని. ఇంకా చూడండి, ఇక్కడైతే పాలైతే వేడి పెట్టుకుంటున్నాను, ఈ రైస్ అయితే నానబెట్టుకున్నాను, కొద్దిగానే చేశాను. చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక sweet pongal అయితే చాలా టేస్టీగా వచ్చింది. తర్వాత ఈవినింగ్ అండి ఇది, చర్చ్ నుండి వచ్చిన తర్వాత sweet pongal చేసిన తర్వాత ఇంకా తినేసాము. లంచ్ చేసి sweet pongal కూడా తినేసాము, పిల్లలకు పెట్టాను. తర్వాత వర్షం వచ్చిందండి, మీ దగ్గర కూడా వచ్చిందా లేదా నాకు కమెంట్లో చెప్పండి. వర్షం వచ్చినా వర్షం పడుతూ ఉంటే స్మెల్ అయితే ఎంత బాగా అనిపించిందో తెలుసా ఫ్రెండ్స్, చాలా బాగా అనిపించింది. అంటే చాలా రోజుల తర్వాత ఎండలు అయితే చాలా ఉన్నాయి కదా, ఇంకా ఈ ఎండలో వర్షం వస్తే స్మెల్ అనేది చాలా బాగా అనిపిస్తుంది కదా. లైట్గా ఇట్లా వచ్చి తగ్గిపోయింది. ఇదైతే సండే రోజు ఈవినింగ్ అండి. ఈవినింగ్ అయితే చికెన్ కర్రీ చేస్తున్నాను. నేనైతే చికెన్ కర్రీ పూరి చేశాను, ఇంకా వైట్ రైసే చేశానండి. రెగ్యులర్గా బగారా రైస్ చేస్తున్నా అని చెప్పేసి ఇక వైట్ రైసే చేసుకున్నాము. చూడండి, పూర్తిగా అయితే కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేశానని షూట్ చేయలేదు, ఎందుకంటే చాలా వీడియోస్లో నేను అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి ఇంకా చూపించలేదు. చూడండి, ఆలూ కర్రీ, గోంగూర పచ్చడి, ఇంకా చికెన్ కర్రీ, పూరి, రైస్ యమ్మీ యమ్మీగా ఈ విధంగా మేము వండుకున్నాము. ఫెస్టివల్ రోజు ఈ విధంగా సెలబ్రేట్ సింపుల్గా చేసుకున్నామండి. ఇంతే అండి ఈరోజు వ్లాగ్ అయితే. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.